ఓ ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట యాస్ షాపింగ్ మాల్ కేజీ లో సేల్ కెమెల్ లో ఆనందం సరే రేపు ఇదికి వెంకేశా టేబుల్ కొచ్చేయి అక్కడ చూపిస్తాను సరే వచ్చావు ఆ అమ్మాయిని తీసుకురాలేదా తను డైరెక్ట్ గా వచ్చేస్తానండి అందుకే వెయిట్ చేస్తున్నాను నువ్వు వెళ్ళి దర్శనం చేసుకో వచ్చిన తర్వాత పిలుస్తాను సార్ మీరా నేను మీరు టెంపుల్ కి దర్శనం చేసుకుందామని ఎవరు అమ్మాయి ఏ అమ్మాయి సార్ అమ్మాయి ఎవరు ఆ అమ్మాయి అమ్మాయి ఎవరు మూడో చెల్లెలు మూడో చెల్లెలు చూసామైతే కరెక్ట్ గెస్ట్ చేశాను పద దైవ దర్శనం చేసుకుందాం అయిపోయింది మీరు వెళ్ళండి అలాగే కాళిక దేవి అయ్యప్ప స్వామి వెంకటేశ్వర స్వామి అల్లా ఓహో బోయే భార్య భర్త కలిసి ఉంది ఇప్పుడు ఆటో లేట్ అయ్యేసరికి దర్శనానికి వెళ్ళింది అదిగో అచ్చి బాబోయ్ ఇదేంటి వీడు సావిత్రిని ప్రేమిస్తున్నాడు కదా మరి లవర్ అని చెప్పి అమ్మాయిని ఏంటి అంటే ఇన్నాళ్ళు ఇద్దరు లవర్స్ కాడిందంతా నాటకం అనమాట నువ్వు ఇక్కడే ఉండి తీసుకొస్తా నేను ఎలా వస్తా బాబాయ్ నువ్వే మన సావిత్రి ఆ గోపి ప్రేమించుకోవట్లేదు అదంతా పెద్ద నాటకం అవునా మీదొట్టు ఆ గోపి ఎవరిని ప్రేమిస్తాడనుకుంటున్నావు ఎవరిని అదిగో దాన్ని ఎందుకు కొట్టావు ఆ అమ్మాయి గోపికి ప్రియురాలు కాదురా చెల్లెలు చెల్లెలా అన్నా చెల్లికి అక్రమ సంబంధం వంటగట్టినందుకు ప్రతి గుడి చుట్టూ పదకొండో సార్లు ప్రదక్షిణాలు చేయితే అక్కడ నిలబడి ఉంది ఆ అమ్మాయిని నేను ప్రేమించేది రాబోనా సావిత్రిని పరిచయం చేస్తాను వద్దులే అదే నాకు కావాలి తను ఫీల్ అవుతుంది ఏమనని ఫీల్ అవుతావని నాకేంటి సావిత్రి దగ్గర ఈ అమ్మాయిని అని చెప్పాడు ఈ అమ్మాయి దగ్గర సావిత్రి అని చెప్తున్నాడు ఈ అమ్మాయి చెప్తున్నాడు బాబాయ్ నాకు బాబాయ్ కన్ఫ్యూజన్ ఏంట్రాణ మారేసి ఆలోచిస్తున్నావు బాబాయ్ అసలు విషయం ఏంటంటే గుర్తుందా ప్రదక్షిణలు చుట్టూ తిరుగుతుంటే ఇంకా గోపి మ్యాటర్ ఏం తెలుతుందా స్వామి గోపి చెప్పింది అబద్ధమని తను జోక్ చేస్తున్నాడని తను నన్నే ప్రేమిస్తున్నాడని చెప్పేలా చెయ్యి స్వామి నీకు వెయ్యి కొబ్బరికాయలు కొడతాను అచ్చి బాబోయ్ ఈ అమ్మాయి కూడా గోపిక లవర్ కాదు కదా ఓకే గోపి నేను వెళ్ళొస్తాను ఆ అమ్మాయి ఎవరు సావిత్రికి చెల్లెలు అదే నా లవర్కి ఓకే మరదలు వరసె అచ్చి బాబోయ్ ఈ అమ్మాయి కూడా గోపికాడు ఎవరానా కనీసం ఈ అమ్మాయి విషయంలోనే మన బాబాయ్ దగ్గర నగ్గాల ప్రదక్షిణ ఆ గోపిగాడి పేరు తగ్గట్టే కిష్ణుల్లా చల్లరకపోతాడు తెలుసా ఏం చేశాడు ఇదిగో ఆ కనిపించే అమ్మాయి కూడా లవరా గోపి నువ్వు ప్రేమిస్తున్నా రా రాశ్ చేస్తాను అక్కర్లేదు చూడాలని వచ్చాను చూశాను వస్తాను ఏంటి అలా చూస్తున్నావు అతమాన్ని నన్ను కొట్టం కాదు నీకు దమ్ముంటే నీ పెద్ద గోపిగడ్ చూపించు ఈ సార్ ఎందుకు కొట్టు ఈ అమ్మాయి కూడా గోపి చెల్లెలే ఈ అమ్మాయి కూడా గోపి చెల్లె పర్సెంట్ అన్న చెల్లెల బంధ అన్న పార్థం చేసుకున్నందుకు నవగ్రహాల దగ్గర వంద గుంజీలు తీ వంద గుంజీలా చెప్పింది చే పన్నెండు ఇరవై ఇరవై ఎనిమిది ముప్పై రెండు నువ్వా ఆ రోజు లవ్ షాట్ కొట్టావు కదా చెప్తాను నీ మా బాబా ఇక్కడ ఉన్నాడు తెలుసా ఏంటి ఆ రోజు అలా చెప్పినందుకు కోపం వచ్చిందా రాదా మరి జేబులో రెండు ఉంటే చెప్పు నీ కోపం నేను పోగొడతాను రెండు వేలా దేనికి గుళ్ళో చెప్తే బాగుంటదు బయటికి రా చెప్తాను గుళ్ళో చెప్తే బాగోదా రెండు వేలా అజ్జి బాబోయ్ పెద్ద కేసు ఏంట్రా కేసు అంటున్నావు బాబాయ్ ఆ ఎల్టన్ చూడు అది పెద్ద కేసులే అది ఎక్స్ప్రెస్ మార్తురండి మళ్ళీ కొడతావా అలా చెప్పమ్మ కరెక్ట్ గా గెస్ చేసావ్ వల్లి ఎందుకు కొట్టావ్ ఆ అమ్మాయి కూడా గోపి చెల్లెలే టోటల్ గా ఇగుల్లో అందరా గోపి గారి చెల్లెలేనా హహ సావిత్రితోనేమో ఈ అమ్మాయి తన లవరని చెప్తున్నాడు ఈ అమ్మాయితోనేమో ఆ అమ్మాయి తన లవరని చెప్తున్నాడు ఆ అమ్మాయితోనేమో సావిత్రి తనలవరని చెప్తున్నాడు టోటల్ గా అందరినీ తన లవరని చెప్తున్నాడు బాబాయ్ ఏమో అందరినీ చెల్లి అంటున్నాడు కాదంటే కొట్టేస్తున్నాడు అయినా సరే నేను ఒప్పుకోను రే గోపి నీకు సావి త్రీయే కాకుండా సావి వన్ సావి టూ కూడా ఉన్నారనమాట బాయ్ జరిగిందంతా గీసేను గీసేటది ఏం జరిగిందో చాలా జరిగిందిలే చెప్పిన నీకు అర్థం కావట్లేదు గోపిగాడ ఆ ముగ్గురితోనే మెయింటైన్ చేస్తాడా థయ్ ఎన్కౌంటర్ చేసి పారేస్తా ఇంకొకసారి ఆ మాట అన్నావంటే మాగ్గురు వాడు చెల్లెలరా నువ్వు అనుకుంటున్నావు వాళ్ళిద్దరూ కూడా వాళ్ళు ఎవరే ఆ ఏడ్చావులే నేనేడుతుం కాదు రేపు నిజం తెలిస్తే మన సావిత్రి ఎడుతుంది అది ఏడుతు మీరు ఏడుస్తారు మీరు నవ్వుతానన్నా కాదు మేము ఏడుస్తాం అన్నావని నా మాట వినకపోతే రేపు జరిగేది అదే పోలీస్ బొర్ర వేసుకుని తెగ ఆలోచించేసి బ్రెయిన్ డ్యామేజ్ ముందా గోపిగాడికి మన సావిత్రితో ఎంగేజ్మెంట్ ఫిక్స్ అయ్యి అప్పుడు తేలుస్తా అసలు కదా ఏంటో ఓకే అయితే వెంటనే వెళ్లి అక్క బావతో పెళ్లి విషయం మాట్లాడదాం అని చెారటవాదాయితే ఇంట్లో ఎవరు లేరా నేను తప్ప ఎవరు లేరు నువ్వు నాగ అవును నువ్వు సావిత్రి బావో కదా మీకెలా తెలుసు నీ గురించి నాకు చాలా విషయాలు తెలుసు ఈయనవరు అదేంటి నాకంటే కోక్ ఎక్కువ తడ కళ్ళు బయటకు వచ్చేసింది అలాంటిదేం లేదు డిఫెక్ట్ ఓ ఎంతకీ ఎందుకు వచ్చినట్టు మీతో పెళ్లి విషయం హారదామని నాకు పెళ్ళి ఆల్రెడీ ఫార్టీ ఇయర్స్ అయింది మళ్ళీ చేసుకోండి ఫ్రెష్ గా ఉంటది వచ్చింది మీ పెళ్లి గురించి కాదు గోపి సావిత్రి పెళ్లి గురించి వాళ్ళ పెళ్లి గురించి వాళ్ళు మాట్లాడుకుంటే బాగుంటుంది కానీ మనం ఎందుకు మాట్లాడడం పెద్దలు మనం కూడా మాట్లాడుకోవాలి కదండి ఏమిటండి ఎవరు సావిత్రి మామయ్య బావాను గోపి పెళ్లి విషయం వచ్చారు పెళ్లి విషయమా మరి నుంచో పెట్టి మాట్లాడుతున్నారే నేను నుంచో పెట్టలేదు వాళ్ళే నిలబడ్డారు ఆయన కూర్చోమని చెప్పలేదండి ఆడు కూర్చుంటాం మీరు ఊరుకోండి మేము కూర్చుంటాం అయితే వెళ్ళి కూర్చో రండి కూర్చోండి ఇప్పుడు చెప్పండి వచ్చింది మీరు మీరు చెప్పండి అయితే మానే ఇలాంటి పట్టించుకోకుండా చెప్పండి ఏం లేదండి అమ్మాయి అబ్బాయి ప్రేమించుకున్నారు పెద్దలు మనం నాలుగు అక్షితులు వేస్తే బాగుంటుందని నాలుగేంటి చాలా వేయచ్చు పెళ్లి జరిగితే అవును పాపం చెల్లెళ్ళ పెళ్ళయ్యే వరకు తనువు చేసుకోనట్టున్నాడు ఎవరు అదేనండి మీ మనవరాళ్ళు నాకు మనవరాళ్ళ ఉన్నది ఒకే ఒక్క మనవుడు అయితే నేను చెప్పింది కరెక్ట్ కరెక్ట్ అంటే లేదమ్మా గోపి తనకు ముగ్గురు చెల్లెళ్ళు ఉన్నారు అని చెప్పాడు అలా చెప్పాడా గోపి అయితే అదే కరెక్ట్ వాడికి ముగ్గురు చెల్లెండి నాకు తెలియకుండా వాడికి చెల్లెలు ఏమిటండి వాడికి ఉన్న చెల్లెలు నువ్వు మర్చిపోతాయి ఎలా మేము వెళ్ళి కాపీ తీసుకొస్తాం మేము కూర్చోని నువ్వు పదా నువ్వు కాఫీ పదా మదం వీడు కవర్ చేస్తాడు అసలు ఇదంతా చూస్తుంటే నీకు గోపి కాడ పెద్ద గోల్మాల్ గోపిందని అనిపించట్లేదా ఓ సార్ సార్ మీరేంటి సార్ ఎలా వచ్చారు నీ పెళ్లి విషయం వచ్చారు అవును మీ బామ్మ ఏమంటయ్యా నీకు చెల్లెలు లేరంటున్నారు అది పక్కలు మాట్లాడుకున్నారని సార్ మీరు నిజం చెప్పు నీకు ముగ్గురు చెల్లెళ్ళు ఉన్నారా ముగ్గురు చెల్లెళ్ళే కాదు సార్ ఇద్దరు అమ్మలు కూడా ఉన్నారు ఇద్దరు అమ్మలా అవును నాకు ఒక నాన్న ఇద్దరు అమ్మలు ముగ్గురు చెల్లెళ్ళు అంటే మా నాన్నకి ఇద్దరు తెల్లదు చెప్పిందే మళ్ళీ చెప్తున్నా పండు నేను మొదటి పెళ్ళాం కొడుకుని ఆ ముగ్గురు అమ్మాయిలు నా రెండో అమ్మ కూతుళ్ళు మా బామ్మకి మా నాన్న రెండు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేక దాంతో ఇంట్లోంచి బయటికి పంపించేసింది ఒకరోజు కారులో వెళ్తుండగా యాక్సిడెంట్లో అమ్మ నాన్న చనిపోయారు ఆ విషయం తెలిసి మా రెండో అమ్మ హార్ట్ అటాక్ వచ్చి చనిపోయింది దాంతో మా రెండో అమ్మ కూతుళ్ళు రోడ్డును పడిపోయారు రోడ్డును పడ్డం అంటే ఆ పట్టడం కాదు అనాథలు అయిపోయారని ఎంతైనా వాళ్ళు నా చెల్లుళ్ళు అందుకే బామ్మకు తెలియకుండా వాళ్ళ ముగ్గురిని పెంచి పెద్ద చేశాను ఇది అసలు విషయం ఈ కథ జీవితాన్ని మించిన కథలు ఎక్కడుంటాయి పండు నేను చేసిందాం తప్పేమందా చెప్పండి సిఐ గారు నేను మోసకండా లేదయ్యా నువ్వు పక్కా ఓపెన్ చేద్దాం వచ్చే శుక్రవారం మంచి రోజు ఆ రోజు నిశ్చితార్థం పెట్టుకుందాం పెళ్లి నీ చెల్లెళ్ల పెళ్లి తర్వాతే పెట్టుకుందాం నిశ్చితార్థం కూడా అప్పుడే పెట్టుకోవచ్చు కదా రాదు కావాలంటే నీ చెల్లెళ్ళకి సంబంధాలు వెతకడంలో నేను హెల్ప్ చేస్తాను అది కాదు సార్ ఇంకేం మాట్లాడద్దు వచ్చే శుక్రవారం నిశ్చితార్థం అంతే అంతే మీరు నేను ఎవరో మీకు తెలియదు కానీ మీరు ఎవరో నాకు చాలా బాగా అండి నేను సావిత్రి భావన సావిత్రి ఎవరు అదే మీ అన్నయ్య గోపి పెళ్లి చేసుకోబోయే అమ్మాయి అయ్యి బాబాయ్ ఎందుకు కొట్టారు నన్ను గోపి చెల్లెల అదేంటండి గుళ్ళు ఏమో మీరు గోపి చెల్లు కాదండి మా బాబాయ్ కొట్టాడు ఇక్కడేమో అంటే మీరు కొట్టారు ఎందుకు మీ గోపి ఏమవుతాడండి నేను గోపి ఎవరిని కానీ తన భావనను ప్రేమిస్తున్నాడు అంటే భావన కూడా గోపి చెల్లెళ్ళు కాదనమాట అయితే నేనే కరెక్ట్ ఏంటి కరెక్ట్ మీకు అన్ని విషయాలు వివరంగా చెప్తా నాతో వస్తారా కొత్త వచ్చాయా ఓ కేసు పట్టుకున్నాం సార్ అవును సార్ ఆ అమ్మాయి సిటీలో పిచ్చి పిచ్చిగా పచ్చి పచ్చిగా తిరుగుతూ సొసైటీని పాడు చేస్తుంది సార్ అందుకే ట్రాప్ చేసి మరీ పట్టుకున్నాం సార్ వెరీ గుడ్ అంటే సిటీలో ఉన్న కుర్రాళ్ల ఆరోగ్యాన్ని కాపాడారన్నమాట ఎక్కడ అమ్మాయి నువ్వా ఏం సార్ ఈ అమ్మాయితో మీకు కూడా పరిచయం నువ్వు ఆ పరిచయం లేదయా కొద్దిగా పక్కకి రామ్మా ఏంటిది ఎంత మీ అన్నయ్య నీకు పెళ్లి చేయడం లేడు చేస్తే మాత్రం ఇలా బరి తెగించి బజారు పడతావా పరిచయం బాగానే పెంచుకుంటున్నారు సార్ చూడమ్మా ఈ విషయం అన్నయ్యకి తెలిస్తే ఎంత ఫీల్ అవుతాడో తెలుసా అంత ఫీల్ అవడానికి నాకు అన్నయ్యలు ఎవరూ లేరు అన్నయ్య లేడా మరి ఆ రోజు పంక్జమ లార్జిలో నితు ఉన్న గోపి ఓ అతనా మిమ్మల్ని చూసి టెన్షన్ పడి అలా అబద్ధం చెప్పాడు అతను నా ప్యాసింజర్ గానే వచ్చాడు బాబాయ్ నేను చెప్పింది కరెక్ట్ ఆ గోపి గారు మనందరిని ఏదో వలనం చేసాడు ఈ అమ్మాయి చెల్లెలు కాదు ఏయ్ గోపి గారు చెల్లెలు ఉంది అమ్మా ఈ అమ్మాయి ఈ వాడికి చెల్లెలు కాదు ఎవ్వరికి చెల్లెలు కాదు ఈ విషయం నేను ముందే చెప్పాను కదా నిజం ఎప్పుడు ఊలేటుగానే తెలుస్తుంది పండు ఉండే ఈ లోపల గోపు ఆసిపోయింది పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడు కాదురా సూక్తుల తర్వాత ముంద గోపి సంగతి చూడు ఈ ఇద్దరు వాడి చెల్లెళ్ళు కాదంటే భావన కూడా వాడి చెల్లెలు కాదేమో భావన తనకు చెల్లెలు కాదు గోపిలు ఎవరు సార్ మరి మా సావిత్రి తీసుకొచ్చి అడిగితే తెలిసిపోద్ది కదా సావిత్రి గోపి నేను ప్రేమిస్తున్నది నిజమేనా లేదు మావయ్య ఇదంతా నాటకం పండు నువ్వు నవ్వుకో శుభరావు లాకప్ గది ఖాళీ చేయించు లాటరీలన్నీ రెడీ కాపెట్టావు రూములు తోడవకుండా కంపోజ్ చేయాలి పదా బాబాయ్ బావన్న కూడా తీసుకెళ్తాం హలో ఎంఎస్ స్పీకింగ్ స్పీక్ ఏవిలే కానీ మీ ఓడి పెద్ద పీకుడు పేడానికి అందరం కలిసి వస్తున్నాము లాకప్ గది తెప్పడానికి రెడీగా ఉండమని చెప్పే ఏంట్రా తాగి వాగుతున్నావా తాగి ఓడితో వాగుతున్నాను మీ ఓడు అవర్సం అని చెప్పి ఆడి నాటకాలని మా తెలుసుకొని ఆడు మాటని అనవసరంగా అందరూ నన్ను కొట్టారు ఇప్పుడు నేను రివాంజ్ తీసుకోవడానికి అన్ని అరేంజ్మెంట్స్ వస్తానో మీ ఓడిని ఎక్కడికి పారిపోకుండా దయచేసి కోఆపరేట్ చేయమని చెప్పా రే గోపి గోపి ారా ఎందుకలా అరుస్తావు పంపులు అంటుకుపోయినా ఏమైంది నీదంతా నాటకం అని అందరికీ తెలిసిపోయిందంట నిన్న ఏమైనా సరే లాకప్ డెత్ చేస్తానని ఆవేశంగా సీఏ బయలుదేరి వస్తున్నాడా నువ్వు ఎక్కడికైనా నిలిపో అందుకుంటే బీర్ బాటిల్స్ అమ్ముకు బతకొచ్చాయా నీకు ఎందుకు నువ్వు వెళ్ళిపో చెప్తాను ఆడుకంత మేధావు కాబట్టి బయలుదేరి వస్తానని ఫోన్ చేశాడు బుర్ర తక్కువ ఎదవా నువ్వు వెళ్ళబోయా వెళ్ళు బాబో నిన్న దేవుడే కాపాడాలరా బాబో

పడ్డ వెలకలా అంటాడు ఎటూ తప్పించుకోలేడు ఇంకా మిగత రోడ్డు వెళ్ళండి మీ త్రిటి వెళ్ళండి ఆ నువ్వి ఇటు వెళ్ళు అయితే నువ్వే చెప్పేటెల్ల ఇడు బవా దానికి వట్టలేదు చెప్పగలరా రాయ్ సార్ వాడు పారిపోకుండా కింద కాపలా ఆయండిరా ఓకే సార్ నాయ్ <laughs> torito ఏంటి ఏమైంది నన్ను ఇక్కడ కూడా తీసుకొచ్చి బలవంతంగా పెళ్లి చేసుకోబోతున్నాడు నన్ను కాపాడండి ఇదిగో నేనే ఇంతవరకు మునిగిపోయాను నన్ను కాపాడవాడు ఎవడో లేడు నిన్నే కాపాడతాను సరి సరే వేరే ఎవరిని ఎత్తుకో అన్నయ్య కనీసం సెంటిమెంట్ ఒకటి ఏం చేస్తాం ఇప్పుతాం అనుకుంటే ఇక్కడ ఇంకో సెటప్ పెట్టి చేసుకోబోయే అమ్మాయిని రేపు సారీ అండి చూసుకోకుండా పడిపోయినా పర్వాలేదు పర్వాలేదులేండి అంటేసారి పడతా గోపిగాడు వెతకుండా ఇక్కడేం చేస్తున్నావరా ఈ అమ్మాయి ఎవరు ఇది కూడా గోపి గల్ ఎవరా గోపి ఎవరండి ఇప్పుడు దాకా నీతో మాట్లాడాడు కదా ఆడు

야, 많이 그래, 저? 에? 에? 낭우. 낭우가? 라 o money. 보우인데 야! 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 지

ఫోటోటునాటివ్వాళ్ళు కూడా వాచ్జ్ కింద తట్టుకుంటున్నారా చి ఇప్పుడు అడుగు డబ్బులు కట్ట ఈ డేటే పాదు ఐ లవ్ టూ థౌసండ్ ఎక్స్ప్రెస్ టూ థౌసండ్ వన్ సీస్ ఎక్సెపరేట్ టూ థౌసండ్ టూ సిటీ ఫుల్ రోమి టూ థౌసండ్ త్రీ మ్యారేజ్ ఫిక్స్ బట్ ఇన్ బిట్వీన్ एंट्र द्रैगन जंप अंडर्स्ट अर्थ कलदा नमस्ते सी ए कमिंग बड़ी शिवरी អីក៏ប vời ក៏វាអត់ក៏អី